Hello everyone, welcome to aimhightelugu YouTube channel. ఈ వీడియోలో మనం U P S C preparation starting from scratch ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని గురించి తెలుసుకోబోతున్నాం. సో ఎవరైతే ఆస్పిరెంట్స్కి యూపీఎస్సి చదవాలనే ఎయిమ్ ఉంటుందో, వాళ్ళకి ఆ గోల్ ఉంటుందో, చాలామందికి it's a big dream in their life. So అలాంటి వాళ్ళకి ఆ డ్రీమ్ అయితే ఉంటుంది కానీ ప్రాపర్ పాత్ అయితే తెలీదు. నాకు అసలు యూపీఎస్సి గురించి ఏమీ తెలీదు, దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏముంటుంది, నేను ఏమి చదవాలి, ఏమి చదవకూడదు, ఇవన్నీ కూడా మనకి ఒక పజిల్ లాగా ఉంటాయన్నమాట. సో అలాంటి వాళ్ళకి ముందుగా ఈ వీడియో అనేది ఒక నావిగేషన్ అయితే ఇస్తుంది. దీని తర్వాత మనం యూపీఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ చూస్తాము, ఎగ్జామ్ సిలబస్ చూస్తాము, దాని తర్వాత we'll go to the book list as well. ఈ వీడియోస్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి అప్లోడ్ అవుతూ ఉంటాయి. And remember, June month is a very good start for the U P S C aspirants. Freshly ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేకపోతే ఆల్రెడీ టూ త్రీ అటెంప్ట్స్ ఇచ్చిన వాళ్ళు, లేదు అంటే ఇదే ఫైనల్ అటెంప్ట్ అయిన వాళ్ళు, ఎవరైనా సరే ఆస్పిరెంట్స్ అందరూ ఒకటే. You know మనం పెట్టే ఎఫర్ట్ బట్టి ఆస్పిరెంట్స్ లెవెల్ అనేది మారుతుంది. కొంతమంది ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేస్తారు, కొంతమంది ఫైవ్ అటెంప్ట్స్ ఫోర్ అటెంప్ట్స్ అయినా కూడా క్లియర్ చేయలేకపోతారు. సో దీంట్లో ఏంటి డిఫరెన్స్ అంటే it's all about the focus, not only focus, the right way of choosing the path. ఎందుకంటే యూపీఎస్సి సిలబస్ అనేది వాస్ట్ ఉంటుంది. Okay, it's so vast. So we need to bifurcate the syllabus and study mind మైండ్ఫుల్గా, చాలా క్లెవర్గా చదవాల్సి ఉంటుంది అనమాట. సో అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. బట్ ఫస్ట్ అయితే how to start U P S C preparation from scratch. All the aspirants who are the new aspirants or exper or the experienced aspirants, in the sense prepare అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ వీడియో అయితే యూస్ అవుతుందన్నమాట. So let's get into the video. నేనైతే నాకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఈ యొక్క ఫ్లో చార్ట్ అయితే నేను వేశాను. సో ఈ ఫ్లో చార్ట్ ద్వారా అందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంతేనండి, ఈ స్టెప్స్ పాటిస్తే మనకి యూపీఎస్సి ప్రిపరేషన్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మనం చేయాల్సింది ఏంటి అంటే, ఎనీవే యూపీఎస్సి ఎగ్జామ్ ప్యాటర్న్ మనం డిస్కస్ చేస్తాం. ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉన్నప్పటికీ కూడా మనకి ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అంటే, first thing refer syllabus. Okay, first మనం చేయాల్సిన పని రిఫర్ సిలబస్. ఇప్పుడు మనం ఏదైనా పని చెయ్యాలి అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రీ రెక్విజిట్స్ ఎలాగైతే చెక్ చేసుకుంటామో, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంట చేయాలి అనుకుంటే దాని యొక్క ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం కలెక్ట్ చేసుకుంటాం. అంటే సిలబస్ అనేది ఇంగ్రీడియంట్స్ యొక్క డేటా అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏమేం కావాలి, ఎంతవరకు కావాలి, ఎంతవరకు అవసరం లేదు, ఏది అవసరం లేదు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఏంటి అనేది సిలబస్లో మనకు అర్థమైపోతుంది. సిలబస్లో ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది that you can either give an attempt or not give an attempt. ఎందుకంటే కొంతమందికి సిలబస్ తెలీదు, యూపీఎస్సి అంటే ఏంటో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి సిలబస్ చూసిన తర్వాత వాళ్ళ మీద కొన్ని వాళ్ళకి కొన్ని సబ్జెక్ట్స్ చాలా అవలీలగా వచ్చేస్తూ ఉంటాయి, కొన్ని సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో సిలబస్ స్టార్టింగ్లోనే ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది అనమాట. సో సిలబస్ రిఫర్ చేయాలి. దాని తర్వాత go through P Y Qs, previous year questions. Previous year questions అనేవి ఎలా చెప్పచ్చు అంటే అవి మనకి ఒక నావిగేషన్ అని చెప్పచ్చు అనమాట. అంటే ఇలా ఉంటుంది, ఒక ప్రతిబింబం, ఒక నావిగేషన్, అంటే ఇలా ఉండబోతోంది మనకి రామో రాబోయే క్వశ్చన్స్, ఓకేనా, ఉజ్జాయింపు అని చెప్పచ్చు, రైట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లోంచి చాలా వరకు ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ దాకా ఛాన్సెస్ ఉంటాయి మనకి ఏ ఎగ్జామ్ అయినా, not only UPSC, A exam అయినా సరే ఎప్పుడైనా సరే ముందు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా అడిగారు వాటి నుంచి అడిగే కొన్ని స్టాటిక్ సిలబస్ క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే మనకి ఉంటుంది చాలా వరకు. సో ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అనేవి మనం రిఫర్ సిలబస్ రిఫర్ చేసిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసుకున్నట్టయితే సో ఈ క్వశ్చన్స్ ఈ సబ్జెక్టులోంచి ఇలా వస్తున్నాయి అని మనకు ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది అనమాట. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ని నెగ్లెక్ట్ చేయకూడదు, ఎందుకంటే సిలబస్ చదివిన వెంటనే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేస్తే ఏమవుతుంది, ఒక ర్యాండమ్గా చదువుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఎలా చదవాలి అని అర్థం ఎప్పుడు అవుతుంది అండ్ ఎంత డీప్గా చదవాలి, ఎంత డెప్త్గా చదవాలి, ఎంత ఫోకస్డ్గా చదవాలి అనేది క్వశ్చన్స్ అడిగే విధానం మనకి తెలిస్తే అదే విధంగా మన యొక్క స్టడీస్ని మనం మార్చుకోవచ్చు, మలుచుకోవచ్చు. నెక్స్ట్ చూస్తే చెక్ టాపర్స్ స్ట్రాటజీస్ మనం చెక్ చేసుకోవాలి. టాపర్స్ ఊరికే అవ్వరు కదండి, they have put in lot of strategical thinking, they have put in lot of focus, they have put in lot of hard work, they have put in lot of techniques and tricks. So వాళ్ళు స్పెసిఫిక్గా ఏం చేశారు, see experience, with experience comes everything, right? So వాళ్ళు ఎట్లాంటి హర్డిల్స్ని ఎక్స్పీరియన్స్ చేశారు, వాటి వాళ్ళు ఎట్లాంటి విషయాల్లో ఈజీ వేస్ వెతుక్కున్నారు, ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు టాపర్స్ స్ట్రాటజీస్ ద్వారా తెలుస్తాయి. ఇప్పుడు మనకి యూట్యూబ్, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ చాలా వచ్చేసాయి కదా. ప్రతి ప్లాట్ఫామ్లో మనకి ఎవ్రీ ఇయర్ టాపర్స్ వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ అనేవి టీవీ ఛానల్స్ తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు అందులో చెప్తారనమాట, ఏమని, నేను ఎలా చదువుకున్నాను, ఎన్ని గంటలు చదువుకున్నాను, ఏ ఏ సబ్జెక్ట్స్ని బాగా ఫోకస్ చేశాను, ఏ ఏ సబ్జెక్ట్స్ని కొంచెం ఇగ్నోర్ చేశాను, or trip tips and tricks, book list, ఇట్లాంటి టాపర్స్ స్ట్రాటజీస్. కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఆస్పిరెంట్స్ మీరు వాళ్ళ మాటల్లో వింటే వాళ్ళు వేరే టాపర్స్ యొక్క స్ట్రాటజీని బ్లైండ్గా ఫాలో అవుతారు, రైట్? It it depends. ఒక స్ట్రాటజీ ఇంకొకరికి అర్థం కాకపోవచ్చు, వర్కౌట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోండి, I'm telling it, this is very much important.
అందరికీ అన్ని స్ట్రాటజీస్ వర్తించవు. ఈ టాపర్స్ స్ట్రాటజీ అనేది మీకు ఎలా చెయ్యాలి, ముందుకు ఎలా వెళ్ళాలి అనే కన్ఫ్యూజన్ని క్లియర్ చేయడానికి మాత్రమే. ఈ స్ట్రాటజీస్ని ఒక బ్లూ ప్రింట్గా మీరు తీసుకొని దానికి తగ్గట్టుగా మీ స్ట్రాటజీని మీరు డిజైన్ చేసుకోవచ్చు. It depends, there is no set rule that ఇదే మీరు ఫాలో అవ్వాలి, టాపర్స్ని ఫాలో అవుతేనే మీరు చేయగలుగుతారు అని ఎక్కడా లేదు. యూపీఎస్సీ కానివ్వండి, ఏ ఎగ్జామ్ కానివ్వండి, బట్ మీకంటూ ఒక స్ట్రాటజీని మీరు ఓన్గా ప్రిపేర్ చేసుకున్నట్టయితే that is very much benefit అవుతుంది and very much enough. Next చూస్తే choose your resources. Okay, so ఇప్పుడు మనం సిలబస్ చూసాము, పీవైక్యూస్ చూసాము, స్ట్రాటజీస్ అన్నీ చూసాము. ఆ డేటా ఎలా దొరుకుతుంది మనకి, ఏం చేయాలి, ఎక్కడి నుంచి చదవాలి అంటే రిసోర్సెస్, ఆబ్వియస్లీ the books అనమాట. Okay, so so the books అనేవి మనం ఎలా చూస్ చేసుకోవాలి. అగైన్ సిలబస్ చూసినప్పుడు మనకి అంతగా బుక్స్ గురించి ఐడియా ఏం రాదు, జస్ట్ సబ్జెక్ట్ ఉంటుంది అంతే సిలబస్లో. పీవైక్యూస్లో కూడా సబ్జెక్ట్ ఉంటుంది. టాపర్ స్ట్రాటజీలో టాపర్స్ కొన్ని బుక్ లిస్టులు చెప్తారు. సో రిసోర్స్ లిస్ట్ అనేది ఎప్పుడు కూడా మీరు ఒక మల్టిపుల్ రిసోర్సెస్ అన్నీ కూడా తెలుసుకోవాలి, చదివేమని చెప్పట్లేదు, తెలుసుకోవాలి. దాని యొక్క ఫీడ్బ్యాక్ కానీ, ఎవరైనా ఈ బుక్ టాపర్ సజెస్ట్ చేశారా లేదా, రిసోర్సెస్ని ఫైనలైజ్ చేసుకోవడానికే మీకు దగ్గర దగ్గర టూ మంత్స్ పడుతుంది. It is okay to take almost one to two months of time to finalize your resources. After then after then you should not look back. One ఒకటే ఫాలో అవ్వాలి, మల్టిపుల్ రిసోర్సెస్ ఫాలో అయితే మీరు డేటా అనేది అంటే you know you will miss out of the knowledge and you will have lot of knowledge putting it in your brain, so that you might miss misunderstood that data. Okay, knowledge subject అనేది మీకు రిసోర్స్ లిస్ట్లో ఫైనలైజేషన్కి మీరు వన్ టూ మంత్స్ తీసుకున్నా పర్లేదు, రిసోర్సెస్ అనేవి యాక్యురేట్గా తీసుకోండి. నెక్స్ట్ చూస్తే బిగిన్ విత్ ఎన్సీఈఆర్టీస్. ఎన్సీఈఆర్టీస్ అంటే ఏమీ లేదండి, మన యొక్క sixth class to twelfth class నుంచి ఉన్నటువంటి సబ్జెక్ట్సే ఎన్సీఈఆర్టీ బుక్స్గా మనం చెప్తాం అనమాట. అంటే సిక్స్త్లో మనకి సోషల్ కానివ్వండి, సోషల్ సైన్స్ ఇవన్నీ, ఇంగ్లీషు ఇవన్నీ కూడా, పొలిటికల్ సైన్స్, ఈ సబ్జెక్ట్స్ అన్నీ మనం ఎన్సీఆర్టీస్గా కవర్ చేస్తాం, హిస్టరీ, జాగ్రఫీ. సో ఎందుకు ఎన్సీఆర్టీస్తో బిగిన్ చేయమని అంటారు అంటే there is no set rule. Again I'm telling, ఎక్కడా కూడా ఎవ్వరూ మీకు టాపర్స్ అయినా కానీ ఎగ్జామినర్ అయినా కానీ ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా ఎన్సీఈఆర్టీస్ చదవకపోతే మీరు ఎగ్జామ్ ఫెయిల్ అవుతారని ఎక్కడా చెప్పలేదు. ఓకే, చాలామందికి చిన్నప్పటి నుంచి చదువుకున్నవి మైండ్లో చాలా బ్లైండ్గా గుర్తుండిపోతాయి. కానీ కొంతమందికి అంతగా గుర్తుండవు, మనం మర్చిపోతూ ఉంటాం. ఎన్సీఆర్టీస్లో మన చిన్నప్పటి నుంచి కూడా హిస్టరీ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, ఏదైనా సరే జాగ్రఫీ కానివ్వండి, మొట్టమొదట ఎక్కడి నుంచి మొదలైంది అనేది ఎటువంటి ఆది అక్కడ సిక్స్త్ టు ట్వెల్త్ క్లాస్లో ఒక దీన్ని మనం ఫౌండేషన్ కోర్స్ అని కూడా చెప్పొచ్చు. చాలామంది దీన్ని ఫౌండేషన్ కోర్స్ ఫౌండేషన్ కోర్స్ అంటూ ఉంటారనమాట. ఈ ఎన్సీఈఆర్టీస్ అనేవి ఫౌండేషన్గా పనికొస్తాయి అనమాట. సో ఎన్సీఈఆర్టీస్ నుంచి మొదలుపెట్టి డైరెక్ట్గా మీరు అప్పుడు standard books, then you should start standard బుక్స్లోకి వెళ్తే standard books are nothing but upgrade of whatever the, అంటే కొంచెం హై లెవెల్లో ఉంటాయి, అంటే మీడియం బిగినర్ లెవెల్లో ఉంటాయి. అంటే సెటైన్ స్టాండర్డ్ బుక్స్ ఎగ్జామ్కి యూజ్ అయ్యేవి, కొంతమంది రైటర్స్ రాసినవి, కొంతమంది ఆథర్స్ రాసినవి మాత్రం కొన్ని ఫాలో అవుతూ ఉంటాం. లైక్ పాలిటీకి లక్ష్మీకాంత్ అని, రైట్, ఇలాగా కొన్ని జీసీ లియాంగ్ అని జాగ్రఫీకి ఇలాంటివి ఫాలో అవుతాం కాబట్టి వాటిని స్టాండర్డ్ బుక్స్ అంటాము. N C E R Ts are nothing but sixth to twelfth class books. So మీరు ఎప్పుడైనా సరే ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటే మీకు పైన వచ్చేటువంటి ఏ స్టాండర్డ్ బుక్లో ఏది అడిగినా మీరు దాని యొక్క రూట్స్ అనాలిసిస్ చేసుకోగలుగుతారు. రూట్ అనాలిసిస్ ఎప్పుడు జరుగుతుంది? మీకు ఆ ఇన్ఫర్మేషన్ కోర్ నుంచి తెలిసినప్పుడు. ఆ కోర్ నుంచి తెలియాలి అంటే sixth to twelfth class books అయితే చదవాలి. అప్పుడు మీకు అండర్స్టాండ్ అవుతుంది ఎటువంటి కరెంట్ అఫైర్ వచ్చినా, ఎటువంటి టఫ్ క్వశ్చన్ వచ్చినా, ఓకే అప్పుడు అలా మొదలైంది కదా, అక్కడి నుంచి ఇప్పటి వరకు ఎలా ఉంది ట్రెండ్. ఏదైనా సబ్జెక్ట్ మీరు చదివినప్పుడు ఎప్పుడైనా సరే మీరు దాని యొక్క హిస్టరీ గురించి తెలుసుకోవాల్సి వస్తుంది. దాని యొక్క హిస్టరీలో ఏమేమి జరిగాయి, ఎలా జరిగినాయి, what happen, when it happen, తర్వాత now present trend అనేది చూసుకోవాలి. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఫ్యూచర్ ఏం జరగ జరిగితే బాగుంటుంది. As an I A S officer or any other service, civil service officer, you have to think that ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, అసలు ఏం జరగబో జరగ జరగబోవాలి, I mean the sense జరగంటే బాగుంటుంది, right? Your predictions are very much important when you are taking a decision as an officer. So this is very important. So this is how you need to start your standard books. Basic foundation అనేది బిల్డ్ చేసుకోండి. బేస్ ఫౌండేషన్ అనేది మీకు ఎన్సీఆర్టీస్లో మొదలవుతుంది. ఓకే, లేదు నాకు కొంచెం సిక్స్త్ టు ట్వెల్త్ ఐడియా బాగానే ఉంది అంటే directly start with standard books. This this step is optional but very important. Next చూసుకున్నట్టయితే another important step when while you are preparing for U P S C, you need to be updated with current affairs. అంటే ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది they are giving free content which is an accurate content. మీకు తెలియాలి కదా, you need to understand that. Okay, you can see daily news updates. News మీరు టీవీలో డైరెక్ట్గా చూడండి, న్యూస్ పేపర్స్ వస్తాయి మనకి, లేదంటే కొన్ని కొన్ని ఛానల్స్లో మనకి కంపైలేషన్స్ అంటే ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. డైలీ డైలీ కంపైలేషన్ ఉంటాయి, ఆర్ ఎల్స్ మంత్లీ మ్యాగజైన్స్ ఉంటాయి, మంత్లీ మ్యాగజైన్స్ కరెంట్ అఫైర్స్, లేదంటే వీక్లీ మ్యాగజైన్ వీక్లీ కంపైలేషన్స్ కూడా ఉంటాయి. సో ఏదైనా సరే సార్, ఏదైనా కానివ్వండి, మీరు చూస్ చేసుకోవచ్చు. కానీ keep yourself updated with current affairs. And finally revision is the key, revision is the key. Okay, ఇవన్నీ చేస్తారు, బాగానే ఉంది. వీటన్నిటిని రివైజ్ చేయాలి ఏ రోజుకి ఆ రోజు. ఈ రోజు నేను ఈ టాపిక్ చదివాను, టూ డేస్ తర్వాత నిన్న ఆ టాపిక్ అడిగితే నువ్వు ఆ టాపిక్లో థర్టీ పర్సెంటే నీకు గుర్తుంటుంది. I'm telling you for sure, thirty పర్సెంటే నీకు గుర్తుంటుంది. That is అది అది కూడా కొంచెం తడబడతారు. అదే మీరు అదే టాపిక్ని చదివిన దాన్ని రివైజన్ డైలీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు హండ్రెడ్ డేస్ తర్వాత అయినా మీకు గుర్తుంటుంది. So this is what. And current affairs అనేవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి అడిగే క్వశ్చన్స్లో చాలా వరకు ఏ ఎగ్జామ్ అయినా కరెంట్ అఫైర్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. కరెంట్ అఫైర్స్ లేకుండా క్వశ్చన్స్ అయితే ఏ ఎగ్జామ్లోనూ అడగరు. ఎందుకంటే జరుగుతున్న ట్రెండ్లో నీకు ఎంత నాలెడ్జ్ ఉంది అని నీకు తెలియాలి. ఓకే, ఇప్పుడు ఒక కరెంట్ అఫైర్ వచ్చింది అని చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇజ్రాయెల్ రాఫా ఇన్సిడెంట్ ఏదైతే చూసుకున్నాం కరెంట్ అఫైర్లో, ఇప్పుడు అది ఒక కరెంట్ అఫైర్ నడుస్తుంది. కానీ మనకి ఇప్పుడు రీసెంట్గా జరిగిన incident okay, but two thou but two thousand sorry twenty twenty త్రీలో అక్టోబర్లో జరిగిన ఇన్సిడెంట్ని మనకి తెలియాలి. అంతకుముందు టూ థౌజండ్ టూలో జరిగిన ఇన్సిడెంట్ మనకి తెలియాలి. జనరల్గా అసలు ఇండిపెండెన్స్ టైం నుంచి what are the relations అనేవి, ఇజ్రాయెల్ రిలేషన్స్, ప్యాలెస్టీన్ రిలేషన్స్ అనేవి మనకి తెలియాలి. So history is as much as important with along with the current affair. Okay, so what I mean to say is మీరు ఏ సబ్జెక్ట్ చదివినా కరెంట్ అఫైర్స్తో లింక్ చేసుకుంటూ చదివితే that is a blessing for you. It will save you at the time of examination. So that is it. And revision is the key. Don't forget to revise whatever you are reading. So ఇంతేనండి యూపీఎస్సీ ప్రిపరేషన్కి కావాల్సినటువంటి పదార్థాలు ఇవే. ఇదే మీరు ఫాలో అవ్వాల్సిన పద్ధతి. ఈ విధంగా మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. And in our upcoming videos will be getting all the information related to U P S C. And అలాగే మోస్ట్ రేర్గా టీచ్ చేసే సబ్జెక్ట్స్ అనేవి మన ఛానల్లో రిలీజ్ చేయాలనుకున్నాం. లైక్ సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఆర్ట్ అండ్ కల్చర్ కానీ, ఇటువంటి కాన్సెప్ట్స్ని ఇంపార్టెంట్ టాపిక్స్గా డివై ప్రజెంట్ చేయాలని అనుకుంటున్నాం. Very soon you'll get that. Thank you so much.